హలో అందరికీ, ఈరోజు బీరకాయ ఎండిన రొయ్యలతో కర్రీ చేస్తున్నాం. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని కడాయిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వాటర్ వేడెక్కిన తర్వాత రొయ్యలను వాటర్లో వేసుకుంటే మనకు రొయ్యలు స్మెల్ రావు. ఇలా చేసుకోండి. వన్ మినిట్ ఇలా ఇలా చేసు ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ బీరకాయ ముక్కలు, రొయ్యలు, మెంతాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మెంతాకు వేసుకోవాలి. రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత తర్వాత మనం రొయ్యలు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని మూత క్లోజ్ చేయాలి. మూత క్లోజ్ చేసినాక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత బీరకాయ ముక్కలను మొత్తం వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి రొయ్యలను, బీరకాయ ముక్కలను. మొత్తం థర్టీ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేయాలి. త్రీ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అవుతుంది మనకు బీరకాయ రొయ్యలు. బీరకాయ రొయ్యలు బౌల్లో తీసుకొని లాస్ట్కు పుదీనా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ కర్రీ అంటే మీకు ఇష్టమా? ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.